చేస్తాం. ధన్యవాదాలు.
మత్స్యకారులకి మొట్టమొదటి టికెట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, పోలా గురువులు గారికి. అలానే మరి మోపిదేవి వెంకటరమణ గారు అసలు రాజ్యసభ వైపు మాలాంటి అంటే వెనుకబడినటువంటి ఈ కులాన్ని రాజ్యసభకు పంపించినటువంటి నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే ఈ మూడు జిల్లాల్లో, ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మైకులు పట్టుకుంటూ నిన్ను కూడా మన మీటింగ్లో చూసాం, మత్స్యకారుల గురించి చాలా మాటలు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. మంచిదే, మీరు మంచి చేయాలనుకోవడం చాలా మంచిది. కానీ ఈ మూడు జిల్లాల్లో మీరు ఏ ఒక్క చోట్ల కూడా మత్స్యకారుడికి ఒక్క టికెట్ కూడా మీరు ఇవ్వలేదు. దాని గురించి మీరు ఎందుకు మాట్లాడటం లేదో మాకైతే అర్థం కావట్లేదు. మరి గణేష్ కుమార్ గారు మా కులానికి చెందినటువంటి వ్యక్తి. ఈరోజు గణేష్ కుమార్ గారికి కానివ్వండి, లేకపోతే పలాసలో సీదిరి అప్పలరాజు గారు, ఆయన కూడా పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరినీ మత్స్యకార నాయకులుగా మత్స్యకారులందరూ కూడా మరి హక్కును చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మనం కూడా చట్టసభలకు వెళ్ళాలి, మనం కూడా మాట్లాడాలి. కేవలం మత్స్యకారుల గురించే కాకుండా నియోజకవర్గంలోని సమస్యలు అన్నిటి గురించి మరి చట్టసభల్లో మాట్లాడాలంటే మనం వాళ్ళు గెలిపించుకోవాలి. మన కోసం మాట్లాడే నాయకుడు డెఫినెట్గా చట్టసభలో ఉండాలంటే గెలిపించుకోవాల్సిన పూర్తి బాధ్యత ఈరోజు మత్స్యకారులందరికీ ఉందని చెప్పేసి మీ ద్వారా మరి మా మత్స్యకార సోదర సోదరులు అందరికీ కూడా మేము వేడుకుంటూ, మాకైతే పూర్తి నమ్మకం ఉంది. సౌత్లో గణేష్ కుమార్ గారు కానివ్వండి, లేకపోతే పలాసలో సీదిరి అప్పలరాజు గారు కానివ్వండి, డెఫినెట్గా భారీ మెజారిటీతో గెలుస్తారనే పూర్తి విశ్వాసంతో మేమైతే నియోజకవర్గాల్లో పనిచేస్తున్నాము. రెండు ఓట్లు మీ ఓటుని మన గణేష్ కుమార్ గారికి, మన పలాసలో ఉన్నటువంటి సీదిరి అప్పలరాజు గారికి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
శ్రీకాకుళం, విజయనగరం. ఉత్తరాంధ్రలో అత్యంత ఎక్కువగా ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతాల్లో రెండు వందల ఐదు గ్రామాలు ఉన్నాయి. కానీ రాజకీయ పార్టీలు ఇచ్చే టిక్కెట్లే తక్కువ. అందులో అగ్ర అగ్రపీఠంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకారులకి, మరీ ముఖ్యంగా వాడబలిజ, జాలారి, అగ్నికుల క్షత్రియులకి సీట్లు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. దక్షిణ నియోజకవర్గంలో కానీ పలాసలో కానీ సీదిరి అప్పలరాజు గారికి మరియు వాసుపల్లి గణేష్ కుమార్ గారికి భారీ అఖండ మెజారిటీతో మత్స్యకారులు, మత్స్యకార ఇతర జాతులు, అన్ని సామాజిక వర్గాలు కూడా ఓట్లు వేయాలని ప్రజలను అభ్యర్థిస్తున్నాం.